Hello friends, welcome back to channel. Friends, T G E EAPCET two thousand twenty five అనగా T S EAMCET two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ స్ట్రీమ్ వాళ్ళు ఎవరైతే exams May second, May third, May fourth three days three డేస్గా six షిఫ్ట్లో ఎగ్జామ్ రాసిన వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించినటువంటి నార్మలైజేషన్ ప్రక్రియలో అది అంత వేరే విషయం. సో ఈ విషయంలో చూసుకున్నట్టయితే మనకి ఈ పర్టికులర్ ఏ పర్టికులర్ షిఫ్ట్లో మార్క్స్ యాడ్ అవుతాయి, ఏ పర్టికులర్ షిఫ్ట్లో మార్క్స్ తగ్గుతాయి, యాడ్ అవుతే ఎంత అవ్వచ్చు, తగ్గితే ఎంతగా తగ్గొచ్చు, ఏ షిఫ్ట్ వరకు ఈజీగా వచ్చింది, ఆ ఆ యొక్క ఈజీగా వచ్చినటువంటి షిఫ్ట్ వాళ్ళకి తగ్గిస్తారా లేదా పెంచుతారా, ఏ షిఫ్ట్ వాళ్ళకి హార్డ్గా వచ్చింది సో వాళ్ళకి తగ్గిస్తారా పెంచుతారా అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆప్షన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. అండ్ మీ వీలైతే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయొచ్చు, లైక్ అయితే చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇది మనకి మే సెకండ్ అనమాట. May second first shift and second shift తెలుసు కదా మనకి. ఈ యొక్క పద్ధతిలో మనం ఇప్పుడు చూసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఓన్లీ మే సెకండ్ గురించి మాత్రమే, మే సెకండ్ జరిగినటువంటి ఎంసెట్ గురించి ఎగ్జామ్ గురించి మాత్రమే మనం మాట్లాడుకుందాం. సో దాన్ని బట్టి మనమైతే ఒక అంచనా వేసుకోవచ్చు అనమాట, మనకి పెరగొచ్చా తగ్గొచ్చా ఏ షిఫ్ట్ వాళ్ళకి అని చెప్పేసి మనం మాట్లాడుకుందాం అనమాట. ఫస్ట్ వచ్చేసి మార్నింగ్ షిఫ్ట్ ఏదైతే ఫస్ట్ షిఫ్ట్ ఉందో మే సెకండ్ రోజున, ఆ షిఫ్ట్కి కనుక చూసుకున్నట్టయితే ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇందులో ఈజీ టు మోడరేట్ లెవెల్లో ఉంది ఫ్రెండ్స్. అంటే ఈజీ అని చెప్పలేము, ఇటు మోడరేట్ అని చెప్పలేము, ఈజీ టు మోడరేట్ లెవెల్లో ఎగ్జామ్ అయితే ఉండిందనమాట. ఇందులో సబ్జెక్ట్గా చూసుకున్నట్టయితే ఇందులో సబ్జెక్ట్ పరంగా చూసుకున్నట్టయితే ఇక్కడ మన మ్యాథ్స్ వాళ్ళకి మ్యాథ్స్ వాళ్ళకి మ్యాథ్స్ ఎగ్జామ్కి చూస్తే క్వశ్చన్స్ అయితే లెంతీగా ఉన్నాయి అండ్ మోడరేట్లీ డిఫికల్ట్గా కూడా అనిపించింది అనమాట. అండ్ ఫిజిక్స్ చూసుకున్నట్టయితే ఇక్కడ equal ratio of theory and numericals నుంచి అయితే క్వశ్చన్స్ అయితే ఎక్కువ రావటం అయితే జరిగింది. అండ్ అలాగే ఇక్కడ కెమిస్ట్రీ చూసుకున్న చూసుకున్నట్టయితే కంపారిటివ్లీ కొంచెం వీటికంటే ఏది ఫిజిక్స్ అండ్ మ్యాథ్స్ కంటే కొంచెం ఈజీగా అయితే అనిపించింది అనమాట. ఏంటి కెమిస్ట్రీ. బట్ ఇక్కడ టైం టేకింగ్ అయితే ఎక్కువగా మ్యాథ్స్ దగ్గర ఉండి ఫిజిక్స్ దగ్గర అయితే టైం అయితే ఎక్కువ తీసుకుంది, ఎందుకంటే మ్యాథ్స్ ఎక్కువ లెంతీగా ఉంది, కొంచెం మోడరేట్లీ డిఫికల్ట్గా అనిపించింది అనమాట. అండ్ న్యూమరికల్స్ నుంచి కొంచెం వేరే వేరే క్వశ్చన్స్ అడిగారు, థియరీ క్వశ్చన్స్ అవి ఇవి అన్నీ ఫిజిక్స్లో అడిగారు అనమాట. కొంచెం దాని పరంగా చూసుకున్నట్లయితే కొంచెం ఈజీగానే అనిపించింది. అండ్ ఇవన్నిటికంటే కెమిస్ట్రీ అయితే ఈజీగా అనిపించింది. సో ఓవరాల్గా ఈ యొక్క రోజు ఏది మే సెకండ్ ఫస్ట్ షిఫ్ట్ వచ్చేసి ఇక్కడ ఈజీ టు మోడరేట్ లెవెల్లోకి అయితే వెళ్ళిపోయింది అనమాట. అండ్ ఇక్కడ మే సెకండ్ సెకండ్ షిఫ్ట్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఇక్కడ చూసుకున్నట్టయితే కొంచెం డిఫికల్టీగా అనేసి అనిపించింది అనమాట. ఎలా అంటే slightly tougher than first shift అండి. ఎలా అంటే first shift easy to moderate లెవెల్లోకి వచ్చింది కదా, ఇక్కడ చూసుకున్నట్టయితే మోడరేట్ టు డిఫికల్టీ లెవెల్కి అయితే వెళ్ళిపోవడం అనేది జరిగిందనమాట. పేపర్ కొంచెం టఫ్ అనిపించింది అని చెప్పేసి స్టూడెంట్ అయితే అనడం జరిగింది. ఇందులో చూసుకున్నట్టయితే మ్యాథ్స్ చూస్తే లెంతీ సేమ్ అలాగే మోడరేటెడ్ డిఫికల్టీగా అనిపించింది, ఓకేనా, లెంతీగా ఉన్నాయి క్వశ్చన్స్ అన్నీ. అండ్ ఇందులో కూడా సేమ్ అదేవిధంగా థియరీ అండ్ న్యూమరికల్స్ నుంచి క్వశ్చన్స్ అయితే ఎక్కువ అడగడం జరిగింది ఫిజిక్స్ సబ్జెక్ట్లో. అండ్ కెమిస్ట్రీలో కూడా సేమ్ కంపారిటివ్లీ ఈజీగా అయితే అనిపించింది ఈ యొక్క రెండు సబ్జెక్టుల కంటే. బట్ టైం టేకింగ్ అయితే ఎక్కువ తీసుకున్నారు అండ్ క్వశ్చన్స్ కూడా కొంచెం టఫ్గా అనిపించినాయి షిఫ్ట్ వన్ కంటే అని చెప్పేసి స్టూడెంట్ అయితే మనతో అనడం అయితే జరిగిందనమాట. ఈ ప్రకారం చూసుకున్నట్టయితే ఈ యొక్క సెకండ్ షిఫ్ట్ అనేది కొంచెం ఫస్ట్ షిఫ్ట్ కంటే టఫర్గా అనిపించింది. సో ఈ లెక్క ప్రకారం చూస్తే మనకి ఏ షిఫ్ట్లో యాడ్ అవుతాయి ఈ రెండు ఈ యొక్క రోజు ఏది మే సెకండ్ రోజున చూసుకున్నట్లయితే ఏ షిఫ్ట్కి మార్క్స్ యాడ్ అవుతాయి, ఏ షిఫ్ట్కి మార్క్స్ తగ్గుతాయి అని చెప్పేసి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ సెకండ్ షిఫ్ట్ ఏదైతే ఉందో మే సెకండ్ రోజున ఈ యొక్క షిఫ్ట్కి వచ్చేసి ఇంక్రీజ్ అవుతాయి ఫైవ్ టు ఎయిట్ మార్క్స్ అయితే ఇంక్రీజ్ అవ్వచ్చు friends, five to eight marks. ఓకేనా? మే సెకండ్ రోజున సెకండ్ షిఫ్ట్కి ఫైవ్ టు ఎయిట్ మార్క్స్ అయితే యాడ్ అవ్వచ్చు. అంటే మీ నార్మలైజేషన్ ప్రక్రియలో కొంచెం మీ మార్క్స్ అయితే ఇంక్రీజ్ అవ్వచ్చు. లేదు ఇప్పుడు మా మరి చూసుకున్నట్లయితే మాకు ఫస్ట్ షిఫ్ట్ ఉందన్న, మాకు మరి మాకేం మాకేమైంది, మాకు మరి ఈజీ వచ్చింది, మేమేం చేయలేము కదా అని చెప్పేసి అనుకుంటే కనుక మనం ఈజీ అనేసి అనేసి అందరూ అనుకోకూడదు. దీనికి కూడా ఛాన్స్ అయితే ఉంది. ఎంత అంటే ఒక వన్ టు త్రీ మార్క్స్ అయితే పెంచవచ్చు. వన్ టు త్రీ మార్క్స్ అయితే మే సెకండ్ రోజు ఫస్ట్ షిఫ్ట్ ఉన్న వాళ్ళకి పెంచవచ్చు. ఓకేనా? లేదు ఈజీగా వచ్చింది తగ్గిస్తారు, ఎంత తగ్గిస్తారు? వన్ టు టూ మార్క్స్ మాత్రమే తగ్గిస్తారు ఫ్రెండ్స్. మే సెకండ్ రోజు ఫస్ట్ షిఫ్ట్ వాళ్ళకి వన్ టు టూ మార్క్స్ మాత్రమే డిక్రీజ్ చేసే అవకాశం అయితే ఉంది. అండ్ అలాగే చేస్తే కనుక మే సెకండ్ రోజు సెకండ్ షిఫ్ట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇందాక చెప్పాము కదా five to eight marks increase అవుతాయని చెప్పేసి, వీళ్ళకి కూడా వన్ టు త్రీ మార్క్స్ అయితే ఇన్ కేస్ డిక్రీజ్ చేసి చేయొచ్చు. ఓకేనా? ఇక్కడ చూసుకున్నట్లయితే ఈజీగా వచ్చింది ఫస్ట్ షిఫ్ట్ అయితే తెలుసు మనకి, దీనికైతే మార్క్స్ అయితే one to three one to ఒక టూ మార్క్స్ వరకు అయితే డిక్రీజ్ అయితే చేయొచ్చు. అండ్ ఇంక్రీజ్ అయితే చేసే అవకాశం అయితే మే సెకండ్ రోజు సెకండ్ షిఫ్ట్కి అయితే ఉందన్నమాట. ఎంత ఫైవ్ టు ఎయిట్ మార్క్స్ అయితే ఇంక్రీజ్ అయితే చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మనకి నార్మలైజేషన్ ప్రక్రియ అయితే జరిగి మనకైతే మార్క్స్ అయితే ఇస్తారనమాట. నార్మలైజేషన్ గురించి మీకు ఫార్ములా చూసుకున్నట్టయితే సో ఇది లెంత్గా ఉంటుంది, ఇక్కడ టైప్ చేసి చూపించాలి, బట్ నేను ఇక్కడ ఓవరాల్గా చెప్తున్నాను చూసుకోండి. మనకి ఎంసెట్ ర్యాంక్స్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారంటే normalization normalized marks of the candidates is equal to G A S D plus G T A minus G A S D by S T A minus S A S D into marks obtained by the candidate in the subject in a session minus S A S D. అనగా ఇక్కడ మనకి ఎస్ఏఎస్డి అనేది ఏంటి అంటే sum of average and standard deviation. S D అంటే స్టాండర్డ్ డీవియేషన్ అనమాట. ఎస్ఏ అంటే sum of average and S D అంటే standard deviation of the can of the subjects of a session in which candidates appeared. ఇది ఒకట ఎస్ఏఎస్డి అంటే. జిఏఎస్డి అంటే sum of average and standard deviation of the candidates across all sessions of the subjects put together. So S T A అంటే average marks of the top zero point one percent of the candidates in the subject of a session in which the candidates appeared. G T A అంటే average marks of the top zero point one percent of all the candidates across all the session of the subject put together.
సో దీని గురించి నేను సెపరేట్గా మీకైతే వివరణ ఇస్తాను. ఇది ఎందుకు చెప్పానంటే జస్ట్ ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటే సో వాళ్ళు ఇలా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. మళ్ళీ ఫార్ములా చెప్తున్నాను చూసుకోండి. Normalized marks of the candidates is equal to G A S T S D, ఓకేనా, plus G T A minus G A S D by S T A minus S A S D into marks obtained by the candidates in the subject in a session minus S A S D. So ఇదంతా వివరణ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయొచ్చు. అండ్ మరొకటి నెక్స్ట్ షిఫ్ట్లో ఏమో నెక్స్ట్ ఏదైతే మే థర్డ్ రోజున జరిగిందో ఎగ్జామ్, సో ఆ యొక్క రెండు షిఫ్ట్లో ఏ మార్క్స్ ఏ ఒక్క షిఫ్ట్కి మార్క్స్ ఇంక్రీజ్ చేయవచ్చు డిక్రీజ్ చేయవచ్చు అనేది మాట్లాడుకుందాం. ఓకేనా? సో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయవచ్చు. అండ్ మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.